పదమూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ పోసాని మురళీకృష్ణ మీద అప్పుడు ఉన్నటువంటి TDP నాయకులు అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రధానంగా కూడా డిప్యూటీ సీఎం, అదే విధంగా కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ మీద ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యల్ని బేస్ చేసుకొని TDP నాయకులు అయితే ఇక్కడ ఉన్నటువంటి నర్సరావుపేట టూ టౌన్ లో కంప్లైంట్ ఇచ్చారు. దానికి సంబంధించి ప్రజెంట్ అయితే మాత్రం రాజంపేటలో ఉన్నటువంటి పోసాని మురళీకృష్ణని పోలీసులు అయితే పీటీ వారెంట్ మీద అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా కూడా నర్సరావుపేటకు సంబంధించి నరసరావుపేటలో ఈ మధ్యన Janasena కు సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా ఆ ఈ అనుచిత వ్యాఖ్యలు చేశాడని కంప్లైంట్ ఇచ్చినటువంటి నేపథ్యం. అయితే మాత్రం అంతకన్నా ముందు పదకొండో నెలలో ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా ప్రజెంట్ అయితే మాత్రం ఆయన్ని అదుపులో తీసుకున్నట్టుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ప్రజెంట్ ఆ రాజంపేటలో ఉన్నటువంటి సబ్ జైల్లో అయితే మాత్రం పోసాని మురళీకృష్ణ ఉన్నారు. అతన్ని ఇప్పుడు ఇక్కడ ఏదైతే నర్సరావుపేటకి టూ టౌన్ సంబంధించినటువంటి సిఐ హైమారావు ఉన్నారో ఆయన అయితే మాత్రం ఆయన ప్రజెంట్ అదుపులోకి తీసుకున్నట్లుగా కూడా తెలుసు. తీసుకొని పీటీ వారెంట్ కింద ఆయన్ని ఇక్కడికి నర్సరావుపేటకి తీసుకొస్తారు. నర్సరావుపేటకి తీసుకొచ్చే సమయానికి మధ్యాహ్నం దాటిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే పూర్తిగా కూడా ఆయనకి వచ్చేటువంటి సమయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా బందోబస్తు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. యాక్చువల్ గా చెప్పాలంటే మాత్రం ఆయన నిన్న కూడా తనకి ఆరోగ్యం బాగాలేదని ఒక హై డ్రామా క్రియేట్ చేశాడు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా పోసాని మురళీకృష్ణకి ఆ ఈ మెడికల్ టెస్ట్ చేసిన తర్వాత అదేమి లేదని, అది ఫేక్ అని తేల్చివేశారు. ఆ తర్వాత ఇప్పుడు కూడా ఎప్పుడైతే పీటీ వారెంట్ మీద నర్సరావుపేటకు తరలిస్తున్నారని తెలిసిందో తనకు ఆరోగ్యం బాగాలేదని మందు చేసినటువంటి పరిస్థితి. అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి వైద్యుల చేత అయితే మాత్రం చెకప్ చేశారు. ఇది కూడా ఏం లేదని వైద్యులు అయితే తేల్చేసిన సందర్భంలో ఆయన అయితే మాత్రం ప్రజెంట్ నర్సరావుపేటకు తరలించే ప్రక్రియ అయితే ప్రారంభమైనట్టు కూడా తెలుస్తుంది.
Right, thanks for the updates Ravikrishna.